యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ నవంబర్ ఇరవై ఆరవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనము. హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును. ఆమేన్. ప్రేమైన దేవునిని ఉత్సాహంగా ప్రేమించే విశ్వాసులారా, ఉత్సాహంగా ఇచ్చే వారిని దేవుడు ఎంతో ప్రేమించును. మనం ఏదైనా అర్పణ చెల్లిస్తున్నామంటే అది సంఘానికో యాజకునికో నీవు ఇచ్చేది కాదు, అది దేవుని సొమ్ము, నీది కాదు. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కాయ కష్టంలో కానీ, చివరికి కూలి పని కానీ ఏ విధమైన సంపాదన అయినా ఆయన ఇచ్చినదే. దీనిలో కేవలం మనం చెల్లించేది దశమ భాగము, కృతజ్ఞతార్పణలు. అది మనం సమర్పించుకునే దాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువు తన ప్రతినిధులకు, యాజకులకు పోషింపబడడానికి, సంఘము అభివృద్ధికి ఏది అవసరమో ఆ అవసరతలను తీర్చడానికి దేవుడే తన చిత్తము చొప్పున మన ద్వారా చెల్లించే విధముగా మనచే స్వీకరించువాడై ఉన్నాడు. కావున ఇచ్చేవారముగా హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము దేవుని సన్నిధిలో పరిశుద్ధ దేవాలయంలో హృదయపూర్వకంగా ప్రేరణ కలిగి చెల్లించేవారముగా నిలవగల ధన్యతను దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా జీవితంలో పరిపూర్ణమైన సంతోషము నింపడానికి నేటి దిన వాక్య వాగ్దానం అనుగ్రహించిన ఆనందభరితుడైన క్రీస్తునాథ, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మేము ప్రార్థనలు చేయుచున్నాము, కానీ నీ యందు సంపూర్ణ విశ్వాసముతో నీ పేరిట అడగలేకున్నాము. అందుచే నా ప్రార్థన ఆయన వినలేదు అని చింతపడుచున్నాము. నీ వాక్య వాగ్దానంలో ఉన్న సత్యమును వాటి ప్రభావమును గ్రహించుకొని కావలసిన ఫలాలు మీ నుండి పొంది సంతోషము పరిపూర్ణమగునట్లు మా ప్రార్థనలు నెరవేర్చమని, అట్టి నెరవేర్పును అందుకోగల గొప్ప స్థితిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజులు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములను అనుగ్రహించి మాకు కావలసిన ఈవులనన్నీ నూరంతులుగా కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున ఆయన పేరిట మనము మన సంతోషము పరిపూర్ణమగునట్లు మనము అడిగిన ఈవులను అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. ఆపత్కాలములో నమ్మదగిన నజరేయుడా, ఆశ్చర్య కార్యములు జరిగించు అద్వితీయుడా.